న్యూ Guntur రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం 4.68 కోట్లు మంజూరైనట్లు Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రకటించారు. రైల్వే ప్రాజెక్టులు, పీఎం ఆవాస్ యోజన, ఇంటి స్థలం పట్టాల క్రమబద్ధీకరణ అంశాలపై శనివారం కలెక్టరేట్లో అధికారులతో పెమ్మసాని సమీక్ష నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ శ్యామలనగర్, సంజీవయ్య నగర్ ఆర్ఓపీ నిర్మాణాలపై సమీక్షలో చర్చించామని చెప్పారు. డొంకరోడ్డు మూడొంతెనల మార్గంలో వర్షం నీరు నిల్వ ఉండాలంటే డొంకరోడ్డు మూడొంతెనల మార్గంలో వర్షం నీరు నిల్వ ఉండకుండా ఉండాలంటే 90 గృహాలను తొలగించాల్సి ఉంటుందని చెప్పారు. నగరంలో ఆక్రమణల తొలగింపుపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందని చెప్పారు. ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
శ్యామలా నగరు, సంజీవయ్య నగరు. శ్యామలా నగర్ దగ్గర క్లారిటీ వచ్చింది, జిఏడి అప్రూవల్కి వెళ్ళింది. అదేవిధంగా సంజీవయ్య నగర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆర్ఓబి ల్యాండింగ్ ఏ విధంగా ఉంటుంది అనే దగ్గర కొద్దిగా మనకి క్లారిటీ లేకపోయేటప్పటికి మొన్న నజీర్ గారు, ఎమ్మెల్యేలు అందరూ, అదే డిఆర్ఎం గారు అందరూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ల్యాండింగ్ వాళ్ళు ఒరిజినల్గా ఇచ్చిన దాని ప్రకారం పెట్టి ఇంకొక ఎక్స్టెన్షన్లో ప్రొవిజను నెహ్రూ నగర్కి కూడా రేపు ఆర్ఓబి వస్తే దాన్ని కలిపే విధంగా ఒక అడిషనల్ ప్రొవిజన్ అడిగి దాని అంతా కోఆర్డినేట్ చేసుకున్నాం. శ్యామలా నగరు, నెహ్రూ నగరు, అదేవిధంగా సీతానగర్కి కూడా ఇంకొక డిపిఆర్ సబ్మిట్ చేయమని చెప్పాం. అదేవిధంగా పెదకాకాని గేట్ వచ్చేటప్పటికి అక్కడ లోకల్ కొంతమంది అక్కడ ఆర్ఓబి ప్లాన్ చేయడానికి డిపిఆర్ ప్రిపరేషన్లో లోకల్స్ కొంచెం వాళ్ళు లైక్ చేయట్లేదు. దాన్ని ఎలా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ చూసుకొని పబ్లిక్ని ఒప్పించాలనే దాని మీద ఒక డిస్కషను. ఇవన్నీ కాకుండా మూడు వంతెనల దగ్గర వచ్చేటప్పటికి మనకి ఎప్పుడు వాటర్ వచ్చినా కూడా డ్రైనేజ్ ఇష్యూ ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఒక 90 హౌసెస్ డ్రైనేజెస్కి వెళ్ళే దగ్గర ఆక్యుపేషన్ ఉండటం. ఆ 90 హౌసెస్ని వాళ్ళు రైల్వే వాళ్ళు వర్క్ శాంక్షన్ చేశారు. అయితే ఆ 90 హౌసెస్ని పార్షియల్గా మనం రిమూవ్ చేయాలి. దానికి ఎమ్మెల్యే నజీర్ గారు సహాయం తీసుకొని కమిషనర్ గారు, మేయర్ గారు దాన్ని నెక్స్ట్ చేసి వాళ్ళకి అది కనుక అప్పచెప్తే ఆ డ్రైనేజ్ వర్క్ క్లియర్ అయితే మనకు ఫ్యూచర్లో వాటర్ లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం న్యూ Guntur రైల్వే స్టేషన్ని మోడర్నైజ్ చేయమని అడిగాం లాస్ట్ టైము. చేసినప్పుడు డిఆర్ఎం గారు వీళ్ళు సబ్మిట్ చేశారు. 4.68 crores sanction అయింది దానికి కూడా. అంటే దాదాపుగా 5 కోట్ల రూపాయలు న్యూ Guntur రైల్వే స్టేషన్కి మోడర్నైజేషన్. ఆ వర్కులు టెండర్లు అన్నీ పిలిచి చేయాలంటే అదొక 3 months పడుతుంది. ఇవి ఒక ఆస్పెక్ట్, రైల్వే ప్రాజెక్ట్స్, బ్రిడ్జెస్ ఇవన్నీ. దీని తర్వాత సెకండ్ రివ్యూ వచ్చేటప్పటికి హౌసింగ్ మీద. హౌసింగ్లో మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి, దాదాపు 13,000 హౌసెస్ గత 5 సంవత్సరాల్లో డిఫరెంట్ స్టేజెస్లో గత గవర్నమెంట్లో కట్టారు. కాకపోతే ఇవి ఊరికి దూరంగా ఉండటం, ట్రాన్స్పోర్టేషన్ లేకపోవటం, లేకపోతే లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేకపోవటం వల్ల ఇవన్నీ ఆక్యుపై చేయటం లేదు ఎవరు కూడా. 13,000 అంత లెస్ దాన్ 300, 300 మంది ఇప్పటివరకు ఆక్యుపై చేసుకున్నారు హౌసింగ్ రివ్యూలో. దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఒక 50,000 రూపాయలు అడిషనల్గా కంప్లీట్ అయిన వాటికి ఇస్తాము, బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో దాన్ని క్లెయిమ్ చేసుకొని ఆ మిగిలిన వర్క్ కంప్లీట్ చేసుకుంటే అన్నా కూడా చాలామంది రావట్లేదని చెప్తా ఉన్నారు ఈ రోజున. దీనికి ఎందుకు రావటం లేదు అనే దాని మీద ఒక సిస్టమేటిక్గా ఒక ప్లాన్ తీసుకున్నాం. ఎందుకంటే ఈచ్ కాలనీని తీసుకొని టోటల్గా అక్కడ మనుషులు ఉండాలంటే కాస్ట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్ చేయించుకొని ఆ కాస్ట్ ఎస్టిమేషన్ ఈ 50,000 బెనిఫిషరీస్ తోటి అడ్జస్ట్ చేయగలిగితే వెల్ అండ్ గుడ్, అడ్జస్ట్ చేయలేకపోతే అడిషనల్ కాస్ట్ ఎంత అవుతుంది, దాన్ని ఎవరు భరించాలి, ఇవన్నీ చేస్తే ఈ బెనిఫిషరీ వస్తారా రారా, వాళ్ళని ఏ విధంగా మోటివేట్ చేయాలని. ఎందుకంటే ఈ 13,000 ఇళ్ళు కట్టి ఒక గోస్ట్ హౌసెస్ లాగా దాదాపుగా 2-3 సంవత్సరాల నుంచి ఇదే పనిలో ఉన్నాయి. దీనికి ఎంటైర్ స్ట్రక్చర్ని కోఆర్డినేషన్ ఒక టీం పెట్టుకున్నాం. రెండో పార్ట్ వచ్చేటప్పటికి హౌసింగ్లో కొత్త ఇళ్ల పట్టాలు కానీ ఇవన్నీ, ఎందుకంటే Guntur చుట్టుపక్కల ప్రాంతంలో ఎప్పటి నుంచో అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఎమ్మెల్యేలు కూడా ఎప్పటి నుంచో నజీర్ గారు వీళ్ళందరూ ఇవన్నీ రెగ్యులరైజ్ చేయాలని అడుగుతూ ఉన్నారు. ఇందులో అబ్జెక్షన్ లేనటువంటివి కొన్ని ఉన్నాయి, అంటే కొద్దిగా మా చేతుల్లో ఇమీడియట్గా చేయగలిగాయి. కొన్ని అబ్జెక్షనబుల్ అంటే ఎండోమెంట్ ల్యాండ్ ఆక్యుపై చేస్తుంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఈక్వలెంట్ ల్యాండ్ మనం వేరే దగ్గర ప్రొవైడ్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళకి పట్టాలు ఇవ్వగలుగుతాం.